అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు మన ఛానల్ వచ్చేసరికి ఏంటంటే చాలా అంటే చాలా రోజుల తర్వాత ఒక మంచి మెడిసిన్ వీడియో అందరికీ ఉపయోగపడేది మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏమైనా అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. మళ్ళీ చూద్దాం చెప్పి మాత్రం అనుకోమాకండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయమాకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో కాబట్టి నేను స్కిప్ చేయొద్దని చెబుతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే ప్రజెంటు ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్న ఇష్యూ అనేది ఏంటంటే మనకి రీసెంట్గా మనం ఏంటంటే మన కోళ్ళకి చాలా రకాల వైరస్లు వస్తున్నాయి అని చెప్పి మనమైతే లైవ్ కిల్ వ్యాక్సిన్లు అనేది చేసాము. అది చేసినప్పుడు ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేస్తే ఒకలా ఉంది, కొత్తగా చేసే వాళ్ళు ఏంటంటే సరిగ్గా చేయక ఫెయిల్ అయిపోయి ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి ఫోటో. సో ఇలా ఎక్కడ చేస్తే అక్కడ లావుగా ఉబ్బిపోతుంది, అక్కడంతా ఫేస్ కానీ ఫేస్ కట్ చేస్తే ఫేస్కి మనకి ఉబ్బిపోతుంది. సో అది ఎందువల్ల ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెబితే కనుక అది ఏంటంటే మెయిన్లీ వాళ్ళు వ్యాక్సిన్ అనేది సరిగ్గా చెయ్యకపోతే కనుక మనకి అలా మొత్తం అంతా ఆ పార్ట్ అంతా ఉబ్బిపోయిద్ది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మనం ఏదైతే వ్యాక్సిన్ చేస్తున్నామో లైవ్ వ్యాక్సిన్, అది ఏంటంటే మనము ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే మనం చేయకూడదు. ఒక అరగంట గంట బయట ఉంచి కొంచెం కూలింగ్ దిగినాక చేయాలి. సో మెయిన్లీ అయితే ఈ రెండు కారణాల వల్ల మనకి అక్కడ మనం ఎక్కడైతే లైవ్ వ్యాక్సిన్ మెడ మీద చేస్తామో అక్కడంతా ఉబ్బుతుంది. ఈ రెండు కారణాల వల్లే అండి, ఇంకా వేరే కారణాలు కాదు. మెయిన్లీ ఈ రెండు కారణాలు, ఒకటి సరిగ్గా చేయకపోవడం, ఇంకోటి వ్యాక్సినేషన్ అనేది ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే చేయటం వల్ల మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఈ రెండు కారణాల వల్లే మనకి ప్రజెంట్ ఇప్పుడు ఇట్లా మొఖాలు అనేవి ఉబ్బుతున్నాయి. ఎక్కడ చేస్తే అక్కడ ముఖం మీద చేస్తే ముఖం మీద, లేదా కింద కన్నక చేస్తే కన్నక అక్కడంతా ఉబ్బిపోతుంది. సో అలా వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి మనకి వెటనరీ షాప్లో మనకి ఇక్కడ మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి, ప్రెడ్నసాల్ ఇది వచ్చేసరికి మనకి దొరికిద్ది. మీరు ఇది తీసుకొచ్చి మనకి మనకి యూనిట్స్ ఇన్సులేషన్ అని చెప్పి ఉంటాయి సిరంజన్లు. ఇక్కడ మీకు ఫోటో కూడా పెడతాను, చూసుకోవచ్చు మీరు. ప్రతిదీ నేను మీకు ఫొటోస్ పెడతాను, మీరు చూసుకోండి. దీన్ని దీంట్లో మనకి యూనిట్స్ ఉంటాయి, ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా యూనిట్స్ ఉంటాయి. అక్కడ నెంబర్లు కూడా ఉంటాయి దాని మీద, ఇన్సులేషన్ దాని మీద. దాంట్లో మీరు ఏం చేస్తారంటే పదిహేనో యూనిట్ దాకా ఆ లిక్విడ్ అనేది తీసుకొని మీకు ఎక్కడైతే వాపు అనేది వచ్చిద్దో అక్కడ దానికి ఒకటే చోట చేయకుండా ఒక ఫైవ్ యూనిట్స్ ఒక పక్క, ఇంకో ఫైవ్ యూనిట్స్ ఇంకో పక్క, ఇంకో ఫైవ్ యూనిట్స్ ఒక పక్క అలా మీరు చెయ్యాలి. అది ఎన్ని రోజులు అంటే అది తగ్గేంత వరకు రోజుకి ఒక్కసారి మీరు చెయ్యాలి. నెక్స్ట్ అలాగే దీంతో పాటు ఒక స్టార్టింగ్ వన్ వీక్ పాటు మీరు ఏంటంటే ఇక్కడ మీకు మెడిసిన్ ఒకటి పెడుతున్నాను చూడండి, విటమిన్ ఈ క్యాప్సిల్స్. ఇది ఒక వారం రోజులు రోజు పొద్దున్నే పడగడుపున మన కోళ్ళకి అనేది ఇవ్వాలండి. సో ఇలా చేయటం వల్ల మనకేందంటే కొంచెం రికవరీ అనేది త కనిపిస్తుంది. మినిమం ఒక ట్వంటీ డేస్ అయితే టైం పట్టిద్ది తగ్గటానికి. సో ఇలా మీరు డైలీ ఆ ఇన్సులేషన్ దాంట్లో ఇంజెక్షన్ అయితే మాత్రం డైలీ చేయాలి. ఆ విటమిన్ ఈ క్యాప్సిల్స్ మాత్రం ఒక వన్ వీక్ మాత్రమే మీరు వాడండి. రోజుకొకటి పొద్దున్నే పడగడుపున మీరు ఇవ్వాలండి. మీరు వచ్చి.